హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మేము ముందర రావడానికి ముఖ్యమైన విషయం, ఇది పాత లోటు, ఇరవై రూపాయల లోటు. ఎందుకంటే గతంలో తయారు చేసింది, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పైనే ఉంటది. ఓ ఇప్పుడు రీసెంట్ గా ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద తయారు చేశారు RBI వాళ్ళు. ఈ పాత లోట్లు మొత్తం చిరిగిపోతున్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఇవి లోట్లను చూసి కూడా, కాబట్టి నేను RBI వాళ్ళని ముఖ్యంగా పాత లోట్లు ఎట్లున్నావో, ఏ విధంగా ఉన్నావో, పాత లోట్లు ఏ- ఈ విధంగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి కాబట్టి ఈ ఇంత స్టాండర్డ్ గా తయారు చేయాలని చెప్పేసి నేను RBI వాళ్ళని కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ రూమర్స్ వస్తున్నాయి, ఈ పాత లోట్లకు కొత్త లోట్లకు ఏంది మొత్తం చినిగిపోతున్నాయి, జోబులో పెట్టుకున్నా కనీసం ఈ రోడ్డు మీద కూడా ఇక కనీసం పడేసిపోతున్నారు. కాబట్టి RBI వాళ్ళని భారతదేశ ప్రజల తరఫున పాత లోట్లు ఏ విధంగా అయితే స్టాండర్డ్ ఉన్నవో ఆ విధంగా స్టాండర్డ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మొత్తం చినిగిపోతున్నాయి లోట్లు. కాబట్టి వారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి కోరుతున్నాను. ఓకే.